తరుణం రానే వచ్చింది. మహానాడు సెలబ్రేషన్స్కి మరో 3 రోజులే సమయం ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పసుపు దళం సంవత్సర కాలం నుంచి వెయిట్ చేస్తున్న సమయం ఈరోజు ఆసన్నమైంది. కడప జిల్లాలో, ప్రత్యర్థి జిల్లాలో, జగన్మోహన్ రెడ్డి నడి బొడ్డులో ఈరోజు mahanadu2025 celebrations జరగబోతున్నాయి. కడప జిల్లాలో ఉన్న, అలాగే కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఒక ఏకతాటి మీదకి వచ్చి mahanadu2025 celebrations ఎట్లయినా కూడా గ్రాండ్ సక్సెస్ చేయాలి, ఒక హిస్టరీ క్రియేట్ చేయాలి. 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఈరోజు 43 సంవత్సరాల్లో ఒక్కసారి ఫస్ట్ టైం ఈరోజు కడప జిల్లాకు ఛాన్స్ వచ్చింది. కడప జిల్లాలో జరగబోయే ఈ మహానాడు సెలబ్రేషన్స్ ఒక ల్యాండ్ మార్క్ లాగా ఉండాలి, ఒక హిస్టరీ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో కడప జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా చాలా కఠోర దీక్ష చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి mahanadu2025 సెలబ్రేషన్స్కి హాజరవుతున్న కార్యకర్తలు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, లేదా పసుపు దళం అవ్వచ్చు, అందరికీ కూడా కొన్ని సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రత్యర్థి జిల్లాలో ఈరోజు మహానాడు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఠా ఈరోజు వేచి చూస్తుంది, గొడవలు సృష్టించబోయే ఛాన్సెస్ ఉన్నాయి, లేనిపోని అభాండాలు మోపే ఛాన్సెస్ ఉంది, మహానాడు మీద బురద జల్లే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన కార్యకర్తలకి, మన నాయకులకి, అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే పసుపు దళానికి నేను చెప్పేది ఏంటంటే, కడప జిల్లాలో మాటలు కొంచెం కఠినంగా ఉంటాయి, కడప జిల్లాలో మనుషులు కొంచెం మొరటుగా ఉంటారు, కడప జిల్లాలో వ్యక్తులకి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు వచ్చే సమయం, వచ్చిన పని మహానాడు సెలబ్రేషన్స్. మహానాడు సెలబ్రేషన్స్ అనేది మన తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం జరుపుకునే వేడుక. వేడుకకు వస్తున్నాం, పండగలాగా సెలబ్రేట్ చేసుకున్నాం, ఇంటికి వెళ్ళిపోదాం. అంతేగాని ఏదో మనం సాయంకాలము సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత హోటల్లోనో లేకపోతే ఒక బార్లోనో లేకపోతే ఒక రెస్టారెంట్లోనో కూర్చున్నప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు లేనిపోని డిస్కషన్స్ పెట్టకండి, అనవసరంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడకండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎస్పెషల్లీ కడప జిల్లాలో చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఛాన్స్ దొరికితే గొడవలు పెట్టుకుంటారు, ఛాన్స్ దొరికితే అనవసరంగా లేనిపోని రాద్ధాంతం చేస్తారు, ఛాన్స్ దొరికితే వాళ్ళు కావాల్సికల్లా మన పార్టీ మీద బురద జల్లుతారు, తెలుగుదేశం పార్టీ మహానాడుని భ్రష్టు పట్టించే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మన పార్టీ కార్యకర్తలు కూడా కొంచెం సమయం పాటించి చిన్న చిన్న ఏదైనా డిస్కషన్స్ వచ్చినా ఎస్కలేట్ అయినా కూడా కొంచెం ఓపిక, కొంచెం ఒద్దిక ఉండాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే కడప జిల్లాలో జరగబోయే ఈ మహానాడుకి దగ్గర దగ్గర మనం 5 నుంచి 6 లక్షల మంది జనాభాని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా కడప అనేది ఒక చిన్న ప్రాంతం, చిన్న టౌను. ఏదైనా ఒక చిన్న చిన్న అసౌకర్యం కలపరిచిన, అసౌకర్యం కలిగినా దయచేసి కొంచెం ఓపిక, ఎంత వీలైతే అంత ప్రొవైడ్ చేస్తున్నారు పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు. ఈరోజు కడప జిల్లాలో ఉన్న వారు అన్ని హోటళ్ళు బుక్ చేశాం, కడప టౌన్లో ఉన్న అన్ని లాడ్జీలు బుక్ చేశాం, మండపాలు బుక్ చేశాం, రూములు బుక్ చేశాం, ఓయో రూమ్స్ అవ్వచ్చు, లేకపోతే సర్వీస్ అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి అన్ని బ్లాక్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్క గెస్ట్.